నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే నిన్న వీడియో పెట్టినా కదా, పుల్కా తింటే ఎంత తగ్గినా రోజుకు 550 గ్రాములండి. ఖచ్చితంగా 2 రోజులకి నేను 1 కేజీ మీద 100 గ్రామ్స్ తగ్గిన. మళ్ళీ అన్నం తిన్న రోజు తక్కువ తగ్గిన, 150 గ్రాములే తగ్గినాను. అయితే నిన్న వినాయక చవితి కదా, మాకైతే ఏ పండగ లేదు. అత్తమ్మ చనిపోయింది కదా మొన్న ఏప్రిల్లోనే చనిపోయింది కాబట్టి పండగ లేదు. కానీ మా ఫ్రెండ్స్ అలాగే మా ఇంటి ఓనర్ అయితే మనం ఉండ్రాల పాయసం ఉంటుంది అది తెచ్చి ఇచ్చారు. మరి సంవత్సరంకి ఒక్కసారి అది మనం ఇంట్లో చేసుకోలేదు కాబట్టి తినబుద్ధి అవుతుంది తప్పకుండా. ఎంత తిన్నా అండి, ఒక్కరోజే కదా, సంవత్సరంకి ఒక్కరోజే కదా తినేద్దాము. ఈ ఒక్కరోజు వెయిట్ అంటే తగ్గం, ఎట్లా స్వీట్ తింటే తగ్గమని తెలుసు అని ఎంత తిన్నాను. పులిహోర తిన్నా అండి, అన్నం తిన్నా. సో నిన్న అంతా రైసే అన్నట్టు, అంటే వినాయక చవితి రోజు అన్నం తిన్నా, పులిహోర తిన్నా, ఉండ్రాల పాయసం తిన్నా. ఇంత తిన్నా కదా నాకు తెలుసు ఇంకా ఈరోజు వెయిట్ తగ్గను అనుకున్నా. సో అంటే నిన్నంతా అవి తిన్నాను, ఈరోజు పొద్దున్నే వెయిట్ చెక్ చేసుకుంటే 100 గ్రామ్స్ అయితే తగ్గిన. మరి అంత స్వీట్స్ తిని ఉండ్రాల పాయసం ఎంత తిన్నాను, పులిహోర తిన్నా, రైస్ తిన్నా. ఇంకొకటి ఏంటంటే నిన్న వర్షంలో తడవడం వల్ల, నేను వర్షంలో తడిసిన అండి, వర్షంలో తడవడం వల్ల రాగానే కొంచెం అండి చాలా తక్కువగా టీ తాగినా నేను. సో అందుకని అంటే నిన్నంతా ఇవన్నీ తాగినా అన్నీ తిన్నా కదా, ఈరోజు వెయిట్ తగ్గా అనుకున్నా, కానీ తగ్గిన. ఎంత 100 గ్రామ్స్ తగ్గిన. అవునండి, నిన్న ఎంతున్నా, నిన్న వీడియోలో మీకు చూపించిన కదా 60.20 అంటే 60 కేజీల మీద 200 గ్రామ్స్ అండి. 20 అంటే 20 ఉంటుంది కదా, 20 అంటే 200 గ్రామ్స్. మరి ఈరోజు నేనెంతున్నా అంటే 60.10 అంటే 60.10 అంటే 10 కదా, 10 అంటే 10 కాదు 100 గ్రామ్స్. అంటే 200 గ్రామ్స్ నుంచి 100 కంటే 100 గ్రామ్స్ తగ్గిన. ఎట్లా తగ్గినా అని నేనే ఆశ్చర్యపోయినా. అసలు ఏమనుకున్నా అంటే ఎందుకు తగ్గి ఉంటా అంటే నేను వాకింగ్ చేసిన అండి నిన్న. ఎట్లా అంటే నాకైతే పొద్దున డ్యూటీ పోతా కాబట్టి వాకింగ్ చేయడం అస్సలే కుదరదు, కానీ డ్యూటీ నుండి వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చిన నేను. సో అదే అన్నట్టు ఈ మధ్య ఏదో ఒక టైం నడుస్తున్నా అండి. వెళ్ళేటప్పుడు మార్నింగ్ అన్నా నడుస్తున్నాను, టైం ఉంటే మార్నింగ్ అన్న నడుస్తున్నా, టైం లేదంటే మధ్యాహ్నం లంచ్కి వచ్చేటప్పుడు నడుస్తా. ఆ రెండు టైంలో కుదరలేదంటే ఈవినింగ్ 6 o'clock వెళ్తే అప్పుడన్నా నడుస్తున్నా. ఈ మూడు టైంలో కుదరకపోతే నైట్ వచ్చేటప్పుడు, అంటే ఏదో ఒక టైంలో నేను 30 మినిట్స్ అయితే వాకింగ్ చేస్తున్నా అండి. అంటే నాకు ఇంటి నుంచి ఆ హాస్పిటల్ కరెక్ట్ 25 మినిట్స్ అనేది పడుతుందండి. ఆ 25 మినిట్స్ నేను నడుచుకుంటూనే వెళ్తున్నా. సో దానివల్ల తగ్గింది వచ్చి. అంటే మనము తిన్నది ఖర్చు అవ్వాలండి, ఎప్పుడైనా కూడా క్యాలరీస్ అనేది ఖర్చు పెట్టాలి. సో నిన్న చాలా అండి, అంటే 2 ముక్కల టీ తాగిన వేడి వేడిగా. సో స్వీట్ అయితే చాలానే తిన్నా కదా, ఇంత కప్పు తిన్నాను. సో అస్సలు తగ్గను, ఇంకా పెరుగుతానేమో అని భయపడ్డా. కానీ 100 గ్రామ్స్ తగ్గినామంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే మనం తిన్నా కూడా దాన్ని ఖర్చు పెట్టాలి, క్యాలరీస్ అనేవి ఖర్చు చేయాలి. అందుకనే వాకింగ్, వర్కౌట్లు అనేది చాలా ముఖ్యము. మీరు డైటింగ్ చేస్తున్నట్టుంటే తప్పకుండా మీ దినచర్యలో భాగంగా చేసుకోండి వాకింగ్ కానీ ఏదో వర్కౌట్ ఏదో ఒకటండి, మీకు ఏది వీలైతే అది. ఇప్పుడు నాకు పొద్దున్నే లేచి ఎంప్టీ స్టమక్లో అంటే మార్నింగ్ వాకింగ్ చేయాలంటాం. మరి నాకు కుదురుతుందా? కుదరదు కదా, మనం జాబ్ చేస్తాం కాబట్టి పొద్దున్నే లేచి నేను వాకింగ్కి వెళ్ళాలి, లేదంటే వర్కౌట్లు చేయాలి, లేదంటే ఎక్సర్సైజ్ చేయాలంటే మనకు కుదరదు. అందుకని నేను ఎప్పుడు కూడా అసలు వాకింగ్ కానీ వర్కౌట్లు కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి ఎప్పుడు చేయలేదండి. జస్ట్ డైటింగ్ ఒక్కటే ఫాలో అవుతా. డైటింగ్ అనేది మనం వెయిట్ తగ్గడానికి మన డైట్ అనేది 80% ముఖ్యమండి. 80% మన ఫుడ్ ద్వారానే వెయిట్ లాస్ అవుతాము. 20% అనేది మన వాకింగ్ కానీ వర్కౌట్ కానీ ఇంకా ఎక్సర్సైజ్ ద్వారా మనము తగ్గుతాము. అందుకని నాకు అది కుదరదు కాబట్టి ఎప్పుడు నేను వాటి అంతగా పట్టించుకోనండి. వీలుని బట్టే, నాకు వీలున్నదంటే అట్లా వెళ్తూ ఉంటాను. సో ఈ మధ్య అయితే తప్పకుండా రోజు నేను నడుచుకుంటూ వెళ్తున్నాండి ఏదో ఒక టైంలో కాబట్టి. సో ఆ 100 గ్రామ్స్ అన్న తగ్గి ఉంటా. ఒకవేళ నేను నడుచుకుంటే రాకపోయి ఉంటే అస్సలు ఈరోజు అంతే ఉండేదాన్ని, 60.20నే ఉండేదాన్ని. సో ఈ రోజు 60.10 ఉన్న 100 గ్రామ్స్ అయితే తగ్గినాయి. ఎవరైనా కూడా అండి, మనం ఎక్కువగా ఏదైనా తీసుకున్నాం అనుకున్నప్పుడు తప్పకుండా వాకింగ్ వర్కౌట్ ఏదో ఒకటి చేయండి. సో అది అండి, స్వీట్లు తిన కూడా 100 గ్రామ్స్ తగ్గినాయి కదా, కొంచెం హ్యాపీగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా డైటింగ్ చేయండి వెయిట్ తగ్గాలనుకుంటోళ్ళు. సో వెయిట్ మిషన్ లింక్ అడుగుతున్నారు కదా, అయితే మా బాబు ఆన్లైన్లో బుక్ చేసిందండి, నేను అడిగిన తర్వాత చెప్తాను. ఓకే, అది అయితే నేను డైరెక్ట్గా ఉన్నది అయితే పెద్దగా ఉందండి, అదే బాగుంది, నాకు అదే నచ్చింది. కానీ ఇది తప్పనిసరి పరిస్థితుల్లో బాబు బుక్ చేసిండు. నేను చిన్నగా ఉంది అనుకోలే, తెచ్చిన తర్వాత చూస్తే చిన్నగా ఉంది అది. అది 500కే వచ్చింది. చూడండి, మీరు కూడా ఆన్లైన్లో సెర్చ్ చేసి చూడండి, మీకు కూడా కనబడుతుంది. సో ఇంకా తక్కువలో కూడా ఉంది అంటే వద్దు, 500 తీసుకో అని చెప్పిన నేను బాబుకి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.